గత ప్రభుత్వం తప్పిదమో అధికారుల నిర్లక్ష్యమో మల్లన్న సాగర్ నుండి తపాస్పల్లి రిజర్వాయర్ లింకు కాలువకు భూములు ఇచ్చిన 4 గ్రామాల రైతులకు ఇప్పటివరకు డబ్బులు అందలేదని రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి అన్నారు. వారికి న్యాయం జరిగేలా చూడాలంటూ ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ మను చౌదరికి రైతులతో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొండపాక మండలం మేదినీపూర్, మంగోలు, లకుడారం, కోనాయిపల్లి గ్రామాల మీదుగా మల్లన్న సాగర్ నుండి తపాస్పల్లి రిజర్వాయర్ వరకు లింకు కాలువ కోసం భూసేకరణ చేపట్టిందన్నారు. లింకు కాలువ నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతులకు 4 సంవత్సరాలు గడుస్తున్నా డబ్బులు అందలేదని వాపోయారు. వెంటనే దీనిపై స్పందించి వారికి న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ను కోరారు. అదేవిధంగా వరి నాట్లు వేసుకున్న రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. తపాస్పల్లి రిజర్వాయర్ 4 కెనాల్ కాల్వ ద్వారా మల్లన్న సాగర్ నుండి మరపడగ శివార్లలో లింకు కాల్వను ఏర్పాటు చేసి మరపడగ, బందారం, దుద్దడ, వెలికట్ట గ్రామాలకు నీరు అందేలా చర్యలు చేపట్టాలని కోరారు. పంటలు ఎండిపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లు వివరించారు.
రైతులకు మేలు చేయాలన్నటువంటి సందర్భంలో రెండు విషయాలు. ఒకటి, తవాస్పల్లి రిజర్వాయర్ను దేవాదుల నుంచి తీసేసి మల్లన్న సాగర్ దాయారని ఆయకట్టు తీసుకోవడానికి ఒక లింక్ కెనాల్ను ప్రపోజ్ చేయడం, అది మేదినిపూర్ శివారు, మంగోలు, లకడారం ద్వారా తవాస్పల్లి రిజర్వాయర్ నిర్మాణం చేయడానికి భూసేకరణ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి 4 గ్రామాల రైతులు మంగోలు, కొనాయపల్లి, మేదినీపూరు, లకడారం రైతులు 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు భూములు ఇవ్వడం జరిగింది, పనులు జరిగినాయి. 3 సంవత్సరాల నుంచి భూసేకరణ చేసినటువంటి ఒక డబ్బులు ఇవ్వకపోవడం వల్ల రైతులు ఈరోజు నానా ఇబ్బందులు పడి కలెక్టర్ గారికి మొరబెట్టుకోవడం జరిగింది. అట్టి డబ్బులు గత సంవత్సరమే 30 కోట్ల రూపాయలు ఆ పని గురించే రిలీజ్ అయినా అప్పటి కలెక్టరో లేకుంటే ప్రభుత్వం మరి వేరే దిక్కు వాడుకోవడం వల్ల అవి పెండింగ్లో పడిపోయినాయి. ఈరోజు రైతులందరూ వచ్చి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం, కలెక్టర్ గారు గవర్నమెంట్కు రాయడం, తదుపరి తెప్పించి ఇస్తానని చెప్పడం వల్ల ఈరోజు రైతులందరూ కూడా ఇప్పటి వరకు అయితే ప్రశాంతంగా పోతుండ్రు. కానీ తర్వాత ఈ 10 రోజులలో పేమెంట్ చేయకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది ప్రభుత్వం మీద కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పించే పరిస్థితిలో ఉన్నారు.